హుషారుగా వచ్చేసిన. అగో గంత హుషారు ఎందుకంటే పండుగ అనుకుంటున్నారా? ఇలా డబల్ ధమాకా. ఎందుకంటే ఇలా TV9 స్టూడియోలో ఒక హీరో ఉన్నారు. ఆయన ఎవరో మీరు గెస్ చేయరు. మీకు ఒక చిన్న క్లూ ఇస్తా. మీ హీరోకు ఆర్టీసీ క్రాస్ రోడ్లో రికార్డు ఉందా? మరి ఎందుకు మన మౌలికి ఉంది. అర్థమైపోయిందా మౌలి TV9 స్టూడియోలో ఉన్నారని? అవు మళ్ళా లిటిల్ హార్ట్ సినిమాతోటి బిగ్గెస్ట్ హిట్ కొట్టిన మౌలి ఇప్పుడు TV9 స్టూడియోలో హుషారు లెక్కలు చేద్దామని వచ్చిందట. చాలా రోజుల తర్వాత ఫ్యామిలీలను టాకీస్లకు రప్పించిండు ఈ హీరో. మరి పండగ ముచ్చట్లన్నీ మౌలి గారితో మాట్లాడి తెలుసుకుందామా? నమస్తే, ఎట్లున్నారు?
నమస్తే అండి. నమస్తే. నేను బాగున్నా అండి. మన TV9 ప్రేక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
మీకైతే బిగ్ కంగ్రాచులేషన్స్, ఎందుకంటే మామూలు హిట్ కొట్టలే అసలు, ధూమ్ ధామ్ తడకేనా?
అంతే అండి.
ఎట్లా అనిపిస్తుంది?
Thank you. చాలా మంచిగా అనిపిస్తుందండి. చాలామంది ఫ్యామిలీస్ కానివ్వండి, యూత్ కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, అందరూ థియేటర్లకు వచ్చి సపోర్ట్ చేశారు. సినిమా చాలా బాగుందని చెప్పి అందరూ చెప్పడం చాలా ఆనందంగా ఉంది.
కాత్యాయిని బోన్ చేసావా? మామూలుగా రావట్లే అసలు, అయితే వైరల్ అయిపోయింది, దుమ్ము దుమ్ము లేచింది వీడియో. ఎట్లా అనిపిస్తుంది? ఒక్క చిన్న బిట్ ఇంత వైరల్ అయితే ఎక్స్పెక్ట్ చేసిరా?
అది డెఫినెట్లీ అది సర్ప్రైజ్గానే పెట్టామండి. సినిమా రిలీజ్ అయ్యే వరకు అది రిలీజ్ చేయొద్దు ఆ సాంగ్ అని ముందే అనుకున్నాం. అది తెలుసు పేలుతుందని గట్టిగానే.
అవునా?
జనాలు అందరూ హౌస్ఫుల్ హాల్లో చూస్తే డెఫినెట్లీ అది గట్టిగా పేలుతుందని అనుకున్నాం. కానీ ఇంత ప్రతి ఒక్కరు పాడేసుకొని రీల్స్ చేసే అంత అవుతుంది అనుకోలేదు.
అసలు మీరు
అలా.